మండల, అదేవిధంగా డివిజన్ స్థాయి, అదే స్థాయిలో రాష్ట్ర మంత్రులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, కార్పొరేషన్ చైర్మన్లు, వీరుగాక ఒక పెద్ద స్థాయి నాయకత్వాన్ని పిసిసిలో ఒక పెద్ద కమిటీ కూడా వేయటం జరిగింది. ఉపాధ్యక్షులు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శులు, వీళ్ళని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల నుంచి కూడా ఆయా ప్రాంతాల్లో, మారుమూల ప్రాంతాల నుంచి కూడా జిల్లాల్లో కొంతమందిని తీసుకోవటం జరిగింది. ఈ నేపథ్యంలో జరుగుతున్న స్థానిక సంస్థలకి రెడీ కావాలని ముఖ్యమంత్రి Revanth Reddy ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు నాయకత్వానికి. అయితే ఎప్పుడైనా కూడా ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ఒక ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రూరల్ గ్రామీణ ప్రాంతాల్లో ప్రధానంగా ప్రతిపక్ష పార్టీలకి ఎక్కువగా ప్రజాదరణ ఉండే పరిస్థితి ఉంటుంది. పట్టణాల పట్టణ ప్రాంతాల్లో అర్బన్ లిమిట్స్లో ఉండే మున్సిపల్ కానీ, లేదంటే అంతకంటే పెద్ద సిటీస్లో కానీ జరిగే లైక్ గ్రేటర్ హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో వీటిల్లో ఏంటంటే అక్కడ అటువంటి ప్రాంతాల్లో అధికార పార్టీ వైపుగా కొంచెం ప్రజలు ఆలోచిస్తారు. ఎందుకంటే అభివృద్ధికి సంబంధించిన అంశంలో రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ఉంటే ఆ విధంగా కింద పట్టణాల్లో ఉంటే అభివృద్ధి జరుగుతుందనే ఆలోచన. గ్రామీణ ప్రాంతాల్లో రాజకీయ చైతన్యం ఎక్కువగా ఉండి ఆయా ప్రభుత్వం పనితీరు పట్ల ఆలోచించి ముందుకెళ్ళే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ప్రతిపక్ష పార్టీలు ఎక్కువగా పోరాడుతూ ముందుకు పోయి ప్ర ప్రభుత్వం వైఖరిని నిరసిస్తూ ముందుకు పోయే పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. ప్రభుత్వం వచ్చే నేపథ్యంలో కూడా ఎక్కువగా ముప్పై ఐదు నలభై పర్సెంట్ తోటి అధికారంలోకి వచ్చే పరిస్థితి ప్రభుత్వానికి ఉంటుంది. అంటే ఆపోజిట్గా నీకు అరవై శాతం యాంటీ ఓటింగ్ మాత్రమే ఓటింగే ఉంటుంది.
ఉమ్. ఉమ్.
నలభై శాతం ఓట్లు వచ్చిన వాళ్ళు అధికారంలో ఉండే పరిస్థితి ఉంటుంది.
అవును అవును
అరవై శాతం ఓట్లు <clears throat> ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళంతా కూడా రెండు మూడు రెండు మూడు పార్టీలుగా ఉండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాళ్ళంతా ప్రతిపక్షంలో ఉండే పరిస్థితి కొనసాగుతుంది. ఇక్కడ Congress పార్టీ Congress పార్టీ జాతీయ స్థాయిలో కొన్ని దశాబ్దాల పాటు అధికారంలో ఉన్న నేపథ్యం ఉంది. అదేవిధంగా Congress పార్టీ Telangana లో కూడా బలంగా ఉన్న పరిస్థితి ఉంది. గతంలో ఇది ప్రత్యేక Telangana సంబంధించిన అంశంలో Telangana రాష్ట్రం ఏర్పడ్డ సందర్భంలో పూర్తిగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో Congress పూర్తిగా దెబ్బతిన్న నేపథ్యం ఉన్న తర్వాత హైదరా Telangana లో పుంజుకున్న నేపథ్యం ఉంది.
పుంజుకుంది Telangana లో. అవును అవును.
ఈ పరిస్థితుల్లో ముఖ్యమంత్రి Revanth Reddy స్థానిక సంస్థలకి రెడీ కావటం, దాని మీద కసరత్తు చేయటం, ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుని వందకు వంద శాతం గెలవాలనే నాయకులకి దిశానిర్దేశం చేయటం, అదేవిధంగా ఈ ఎన్నికల్లో కష్టపడ్డ వాళ్ళకి ఆయన ప్రాధాన్యత ఇచ్చే అంశం కూడా ఉంటుంది. ఎవరైనా మంత్రులు, శాసనసభ్యులు స్థానిక సంస్థల ఎన్నికల మీద దృష్టి పెట్టి శాసనమండలి సభ్యులు కానీ లేదా ఇతర నాయకత్వం కానీ ఆ దృష్టి పెట్టి గ్రామ స్థాయి నుంచి గెలిపించుకునే నేపథ్యం, దాంట్లో ఎవరైతే కష్టపడి పార్టీకి మద్దతు ఇస్తూ గెలిపించుకునే స్థానిక సంస్థలకి పూర్తి స్థాయిలో కష్టపడ్డ నాయకత్వం ఉందో ఆయన వాళ్ళకి క్రెడిట్ ఇస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వంలో ప్రాధాన్యత గౌరవించుకోవటం, సన్నిహితంగా చూడటం, ఈ విధమైన ఆలోచనతో ముఖ్యమంత్రి Revanth Reddy ఉన్న పరిస్థితి ఉంది. కాబట్టి పీసీసీ అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా తీసుకుని ముఖ్యమంత్రి Revanth Reddy గారు తప్పనిసరిగా వంద శాతం గెలవటం కోసం ప్రయత్నాలు తప్పనిసరిగా చేయాలని ఆయన ఆదేశాలు జారీ చేయటం జరిగింది.
అంటే ఇప్పుడు కేటీఆర్ కానీ kcr కానీ ఇప్పుడు ముఖ్యంగా brs పార్టీ వాళ్ళందరూ కూడా బయటికి వెళ్ళే పరిస్థితి కూడా లేదు. ఊర్లలో చాలా వ్యతిరేకత ఉంది, రైతులు చాలా వ్యతిరేకిస్తున్నారు ఈ Congress గవర్నమెంట్ని అంటున్నారు. ఈ క్రమంలోనే ఈ వాయిదాలు కూడా అనుకున్న టైంకి స్థానిక సంస్థల ఎలక్షన్ ఎలక్షన్స్ జరగకపోవడం కూడా కారణం ఆ యొక్క భయంతో రేవంత్ ఇప్పటివరకు ఎలక్షన్లకు పోలేదు అనేటువంటి ఒక గట్టి విమర్శ అయితే వినిపిస్తుంది. దీన్ని మనం ఏ విధంగా తీసుకోవచ్చు అంటారు?
అంటే brs పార్టీ వ్యతిరేకించిన లేదా బీజేపీ పార్టీ వ్యతిరేకించిన రాష్ట్ర పరిస్థితి, ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా రాష్ట్ర ప్రభుత్వం ముందు పోయే పరిస్థితి ఉంటుంది.
బీజేపీ
కాకపోతే ఇక్కడ అధికారంలో ఉన్నది Congress పార్టీ. ఎక్కువగా అధికారానికి దగ్గరగా కింద స్థానిక స్థాయి నాయకత్వం అంతా కూడా ఆయా గ్రామాల్లో కానీ జే మండలాల్లో కానీ ముందుకు పోతున్న నేపథ్యం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి నిత్యం గ్రామ స్థాయి అధికారులతోటి, అదేవిధంగా మండల స్థాయి అధికారులతోటి, అదేవిధంగా ఆర్డీఓ స్థాయి అధికారులతోటి నిత్యం ప్రజా సమస్యల మీద స్థానిక నాయకత్వం ఆయా కార్యాలయాలకి, అధికార కార్యాలయాలకి లేదా శాసనసభ్యులకి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. కాబట్టి కంపల్సరీ కూడా అధికారం అనేదాన్ని ఎక్కువ ఈ ఎన్నికల్లో ప్రభావితం చూపించే పరిస్థితి ఉంటుంది.
ఎస్
అంటే రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉంది, ఇప్పుడు సమస్య మీద వాళ్ళు స్థానిక శాసనసభ్యుడి దగ్గరికి వెళ్ళినా వారు అధికారంలో ఉన్న శాసనసభ్యుడు అయితే వాళ్ళకి పని జరిగే విధానం ఒకటి ఉంటుంది. అట్లా కాకుండా అధికారంలో ఉన్న పార్టీకి, ఇప్పుడు Congress పార్టీ అధికారంలో ఉంది, Congress పార్టీలో పోటీ చేసి ఓడిపోయిన ఇన్ఛార్జి ఎవరైతే Congress పార్టీకి సంబంధించిన అభ్యర్థి ఉన్నారో వారికి సంబంధించిన పనులు ఎక్కువ జరుగుతాయి. కానీ గెలిచిన శాసనసభ్యుడికి పనులు జరగవు.
గెలిచిన ఎమ్మెల్యేకి జరగవు.
ఏదైనా గౌరవంగా ప్రభుత్వ అధికారుల దృష్టిలో పెట్టి పనిచేసుకోవాల్సిన సీనియర్ శాసనసభ్యులైనా, మాజీ మంత్రులుగా ఉండి ప్రజెంట్ శాసనసభ్యులుగా ఉన్న brs శాసనసభ్యులైనా కూడా వాళ్ళు రిక్వెస్ట్ ధోరణితో వెళ్ళే పరిస్థితి ఉంటుంది.
ఉమ్.
గతంలో లాగా ఇప్పుడు రాజకీయాలు లేవు.
ఉమ్.
ఇప్పుడు ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే వారు మాత్రమే కార్యక్రమాల్లో జోక్యం చేసుకుని ముందుకెళ్ళే పరిస్థితి ఉంది.
ఉమ్.
గతంలో నీకు రెండు దశాబ్దాల క్రితం రాజకీయాల్లో చూసుకున్నట్టయితే ప్రతిపక్ష నాయకులు, ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి కొత్తగా ప్రమాణ స్వీకారం చేసుకుంటే ప్రతిపక్ష పార్టీ నాయకుడు వాళ్ళని ట్వీట్ చేయటం, కలవటం, వాళ్ళు ఏదైనా IT ఇస్తే వీళ్ళు వెళ్ళి ధన్యవాదాలు చెప్పి శుభాకాంక్షలు చెప్పే పరిస్థితి ఉండేది.
ఉమ్. ఉమ్. ఉండేది.
గతంలో అసెంబ్లీ సమావేశాలు ప్రారంభ ప్రారంభమైన నేపథ్యంలో రోజు అక్కడ IT జరిగితే ప్రతిపక్ష పార్టీ నాయకత్వం పాల్గొనటం, వాళ్ళకి విషెస్ చెప్పటం ఆనవాయితీగా జరిగి ముందుకు వెళ్ళేది.
ఉమ్.
ఇప్పుడు ఆ పరిస్థితి లేదు.
లేదు.
ఏదైతే అధికార పార్టీలో ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే కొనసాగే పరిస్థితి ఉంది, వాళ్ళు మాత్రమే అటెండ్ అవుతారు. ప్రతిపక్ష పార్టీలు శాసనసభ్యులు అసలు అటెండ్ అయితే అటెండ్ అవుతారో లేకపోతే లేని పరిస్థితి ఉంది.
అవును.
ముఖ్యమంత్రితో ప్రజా సమస్యల మీద మాట్లాడే పరిస్థితి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉంది. ఆంధ్రప్రదేశ్లో సీఎంఆర్ఎఫ్ కానీ ఇతర సంబంధించిన సమస్యల మీద కానీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే శాసనసభ్యులు లేరు.
ఉమ్.
తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉందంటే వైసీపీ శాసనసభ్యులు పూర్తిగా దూరంగా ఉండే పరిస్థితి ఉంటుంది.
అవును.
అదేవిధంగా వైసీపీకి సంబంధించిన మాజీ మంత్రులు, మాజీ శాసనసభ్యులు ఆయా నియోజకవర్గాల సమస్యల మీద పోరాడుతున్నారు. కానీ ఈ సమస్యలు తీర్చాలని ఆయా శాసనసభ్యుల దృష్టికి లేదా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే పరిస్థితి లేదు. అంటే గ్యాప్ అనేది పెరిగిపోయింది.
అవును.
ఇది రెండు రాజకీయాలు, ప్రభుత్వ లేదా ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకత్వం పూర్తిగా శత్రుత్వంతో కూడిన రాజకీయాలు చేస్తూ ఉన్నాయి.
ప్రతిపక్ష. ఉమ్.
విడి విడిపోయే పరిస్థితి ఉంది. కలిసి ఈ సమస్యలు ఉన్నాయి ప్రతిపక్ష పార్టీగా వీళ్ళు కోరటం. ఒకప్పుడు బోడేపూడి వెంకటేశ్వరరావు గారు, పువ్వాడ నాగేశ్వరరావు గారు ఇటువంటి నాయకత్వం అసెంబ్లీలో ఉన్న సందర్భంలో ఉమ్మడి రాష్ట్రంలో వెంకయ్యనాయుడు గారు కానీ, లేదా రాజేశ్వరరావు గారు కానీ, లేదా విద్యాసాగర్ గారు కానీ అటువంటి అటువంటి స్థాయి నాయకత్వం ఉండేటప్పుడు ఏ పార్టీలో ఉన్నారనేది కాదు.
అవును. ఉమ్. ఢిల్లీలో అయితే వాజ్పేయి లాంటి వాళ్ళు. ఉమ్. ఉమ్.
ఆ రోజు ఉన్న ముఖ్యమంత్రులు స్వర్గీయ ఎన్టీఆర్ గారు కానీ, లేదా తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు లేదా చంద్రబాబు నాయుడు గారు, లేకపోతే రాజశేఖర రెడ్డి గారు, ఎవరిని చూసుకున్నా ప్రతిపక్ష నాయకత్వానికి ఆ ప్రాధాన్యత ఉండేది.
రాజశేఖర్. ఉమ్. ఉమ్.
ఆ ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు, ఇది ఇరువురు గౌరవించుకునేవాళ్ళు, అంశాల వారీగా మాట్లాడుకునేవాళ్ళు, అంశం మీద గట్టిగా పోరాడేవాళ్ళు, అంశం మీద గట్టిగా మాట్లాడేవాళ్ళు, కావాలంటే అంశం మీద అరుచుకునేవాళ్ళు.
ఉండేది. ఉమ్. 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 ఉమ్.
కానీ భాష దారి తప్పేది కాదు, గాడి తప్పేది కాదు, వ్యక్తిగత దూషణలు ఉండేవి కావు.
అవును. ఉండేవి కావు.
ఎక్కడన్నా ఏదైనా సందర్భంలో ఒక సందర్భంలో ఏదైనా మాట దొల్లి ఏదైనా మాట కనుక జారి ఉంటే ఆ మాటని విత్డ్రా చేసుకోవటం కోసం రోజంతా శాసనసభ కొనసాగి ఆ సభ్యుడు గౌరవంగా నేను విత్డ్రా చేసుకుంటున్నట్టు ప్రకటించేవాడు, లేదంటే స్పీకర్ గారు గౌరవంగా తొలగిస్తున్నట్టు ప్రకటించేవాళ్ళు.
ఉమ్. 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 క్షమాపణ చెప్పేవాళ్ళు పై. ఉమ్.
ఈ రెండు జరిగాయి.
అవును. ఉమ్.
ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు భాష తీవ్రత పెరిగింది, దూషణలు పెరిగినాయి, వ్యక్తిగత ఆరోపణలు పెరిగినాయి, వ్యక్తిగత దూషణలు పెరిగినాయి.
ఉమ్, ఉమ్,
ఈ పరిస్థితుల్లో రాష్ట్ర రాజకీయాలు ఉన్నాయి రెండు రాష్ట్రాల్లో కూడా, తెలుగు రాష్ట్రాల్లో ప్రధానంగా.
ఉమ్, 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 ఉమ్.
ఈ పరిస్థితి ఈ మధ్యకాలంలో రా ఢిల్లీకి కూడా పాకింది.
అవును. అవును.
ఈ మధ్య చూసుకున్నట్టయితే మనం పార్లమెంట్ సమావేశాలు కనుక చూసుకున్నట్టయితే.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి ఇప్పుడు రాష్ట్రంలో ఏదైతే Telangana రాష్ట్రంలో జరిగే స్థానిక సంస్థల ఎన్నికలకి ముఖ్యమంత్రి Revanth Reddy సన్నద్ధం అవుతున్నారో తప్పనిసరిగా వంద శాతానికి వంద శాతం రిజల్ట్ ఉండాలనే దాంట్లోనే ఆయన దిశానిర్దేశం చేస్తున్నారు, కింద స్థాయి నాయకత్వానికి ఆదేశాలు జారీ చేస్తున్నారు, ఆ విధంగా పనిచేయాలని చెప్పి సూచిస్తున్నారు.
ఉమ్,
కానీ ఇది ఏ ఏ మేరకు సాధ్యం, ఏ మేరకు సాధ్యం అవుతుంది?
ఉమ్.
ప్రభుత్వానికి స్థానిక సంస్థల్లో ఎన్నికలు అనుకూలంగా ఉండే పరిస్థితి ఉంటాయా ప్రభు అధికారంలో ఉన్న పార్టీకి? ఇవన్నీ కూడా గత ఎన్నికల్ని మనం పరిశీలించుకుని చూసుకున్నట్టయితే మిశ్రమ స్పందన అనేది తప్పగా ఉంటుంది.
ఉంటుంది. అవును.
ఎందుకంటే ప్రతిపక్ష పార్టీ brs రజతోత్సవ సభ ఏర్పాటు చేసుకుంది, దానికి లక్షలాదిగా జనాలు తరలి వచ్చారు.
ఉమ్, ఉమ్,
దాంట్లో అధినేత brs అధినేత kcr స్పష్టంగా ప్రకటించారు.
ఉమ్,
ఏమంటే Telangana రాష్ట్రంలో ప్రజలు అహో రామన్న అనే విధంగా బాధపడుతూ అన్నా kcr అన్న మీరే మమ్మల్ని కాపాడాలని చెప్పి ఆవేదనతో ఎంతోమంది మాట్లాడుతూ ఉన్నారు, ఎంతోమంది విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు.
ఉమ్, ఉమ్,
అధికారం ఒకళ్ళకి ఇచ్చేసి పని ఒకళ్ళు చేయమని అన్నట్టుగా కత్తి ఒకళ్ళకి ఇచ్చి యుద్ధం నన్ను చేయమనే పరిస్థితి రాష్ట్ర ప్రజలు చేస్తూ ఉన్నారు.
ఉమ్, ఉమ్. ఉమ్,
ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలకి ఇబ్బందికర పరిస్థితులు అని చెప్పి ఆయన రజతోత్సవ సభ సందర్భంగా మాట్లాడిన నేపథ్యం ఉంది.
ఉమ్. అవును.
అయితే ఈ మధ్యకాలంలో బీఆర్ఎస్లో జరిగిన పరిణామాలు, పరిస్థితులు అవి ఏ విధంగా kcr గారు సరిదిద్దుకుంటారు?
ఉమ్,
స్వయాన కూతురే లేఖ రాయటం, పరిస్థితులు పార్టీలో ఇబ్బందులు ఉన్నాయి, దెయ్యాలు ఉన్నాయి, అదేవిధంగా కోవర్ట్లు ఉన్నారు, లేకపోతే గతంలో పార్టీ స్థాపించి నుంచి ఉద్యమ పార్టీగా ఆవిర్భవించి నేటి దాకా ఉన్న సీనియర్లకి సరైన గౌరవించట్లేదు, అసలు కలిసే పరిస్థితి లేదని అనేక రకాల అంశాలను ఆమె లేవనెత్తారు.
ఉమ్, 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 ఉమ్. అవును.
ఈ అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ ఏదైతే brs వర్సెస్ Congress గా లేదంటే brs వర్సెస్ బీజేపీగా పోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అది ప్రభావం ఏ విధంగా ఉంటుంది?
ఉమ్, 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 ఉమ్.
నిజంగానే brs బీజేపీ కలిసి ముందుకు వెళ్తుందా? నిజంగానే brs బీజేపీలో మెర్జ్ అవుతుందా? అసలు బీఆర్ఎస్కి బీజేపీకి సన్నిహిత సంబంధాలు ఉన్నాయా? దీని మీద Congress పార్టీ చేసే విమర్శలు అసలు నిజమైనవేనా brs బీజేపీ స్నేహం విషయంలో? వీటన్నిటి మీద స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు ప్రభావితం తప్పనిసరిగా దీని మీద ఆలోచించి ముందుకు పోతారు. అధికార పార్టీ Congress కి వ్యతిరేకంగా ఆయా పరిస్థితులను బట్టి ఆయా గ్రామాల్లో brs బీజేపీ ఏ విధంగా కలుస్తుంది, ఆయా పరిస్థితులను బట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ విధంగా ఏ ఏ పార్టీ ఎవరితో కలుస్తారు, ఏ ఏ పార్టీ ఏ విధంగా ముందుకు పోతారు అనేది తప్పక చూడాల్సిన అంశం ఉంది. ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఏదైతే ఆశయాలతో